దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 18వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోసపోయిన పరిస్థితిలో మీరున్నారా? అయిన వాళ్లే, నా అనుకున్న వాళ్లే మిమ్మల్ని మోసం చేయటం వల్ల మీ హృదయం విరిగిపోయిన పరిస్థితిలో ఉందా? ఏం చేయాలో తెలియనటువంటి సమస్యలతో బాధపడుతూ, వేదన పడుతూ ప్రతిరోజు దుఃఖిస్తూ ఉన్నారా? దేవుడు మిమ్మల్ని దృష్టించబోతున్నాడు. ప్రియ సహోదరులారా, మీరు మీ యొక్క ప్రవర్తన విషయమై ముందుగా సరిచేసుకుని ఆయన యందు భయభక్తులు నిలిపినట్లయితే ప్రభువు మీకు తోడుగా ఉంటాడు. మీ ప్రతి కష్టంలోనూ ఆయన మిమ్మల్ని చేరదీస్తాడు. మనం భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవ్వాలి అని అంటే దేవుని ఆజ్ఞల్లో మొట్టమొదటిది మీ తల్లిని తండ్రిని సన్మానింపుము అని ఉంది. అలాగే ఆయన యొక్క ఆజ్ఞలన్నిటినీ మనం అనుసరించి నడుచుకున్నట్లయితే దేవుడు మనకు వాగ్దానం చేసిన రీతిగా ఆ ప్రతిఫలాలు అనేది మనం పొందుకుంటాం. మనం యెహోవాయందలి భయభక్తులను కలిగి ఉండాలి. కీర్తనాకారుడు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. కీర్తన గ్రంథం 34వ అధ్యాయం 12వ వచనంలో, యెహోవాయందలి భయభక్తులు మీకు నేర్పెదను, బ్రతుకగోరువాడెవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకుగోరువాడెవడైనా ఉన్నాడా? మన యొక్క పాపమే మన యొక్క శిక్షకి మనల్ని పాత్రులుగా చేస్తుంది. మనం నీతిగా మంచిగా జీవించినట్లయితే మనకి దేవుని యొక్క కృప అనేది తోడుగా ఉంటుంది. మరి అటువంటి కృపని మనం పొందుకోవాలంటే మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానము వెదకి దాన్ని వెంటాడుము. యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి అని కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం నుంచి 12, 13, 14 వచనాల్లో మనకి ఈ అద్భుతమైన విషయాల్ని తెలియజేశారు. ప్రియ సహోదరులారా, మన యొక్క ప్రవర్తన అనేది చాలా నీతిగా నిజాయితీగా ఉండాలి. మనం ఎదుటివారు గొప్పని పొందుకోవాలనో లేదా ఎదుటివారిని మెప్పించాలనో చెడ్డ మాటలు పలకడం, లేదంటే స్వార్థపూరితమైన మాటలు పలికి వారి మీద ఉన్న ద్వేషాన్ని ఆ మాటల ద్వారా తర్జుమా చేయడం వంటివి మనం చేయకూడదు. మనం ఆలస్యమైనా సరే కీడు చేయటం మాని మేలు చేయాలి. సమాధానాన్ని వెదకి దాన్ని వెంటాడమని ఉంది.
అలా మనం చేసినట్లయితే ప్రభు యొక్క దృష్టి మన మీద ఉంటుంది. ఆ పరమ తండ్రి మనల్ని కరుణిస్తాడు. మన యొక్క ప్రవర్తన ప్రతి క్షణం, ప్రతి దినము కూడా దేవుడు గమనిస్తూనే ఉంటాడు. మనం నాలుగు గోడల మధ్య చేసిన పాపం ఎవరికీ తెలియలేదులే అని అనుకోవచ్చు, కానీ నిన్ను అనుక్షణం గమనిస్తున్నటువంటి ప్రభువు నిన్ను చూస్తూ ఉన్నాడన్న సంగతి నీవు మర్చిపోకూడదు. ప్రియ సహోదరులారా, మనం మనకున్నటువంటి కష్టాల నుంచి, మనకున్నటువంటి ఇబ్బందుల నుంచి తప్పించబడాలి అన్న దేవుడు మనకు ఉపదేశించినటువంటి ఈ పవిత్రమైన మాటల్ని మనం పాటించి తీరాలి. అప్పుడే మన జీవితంలో శాంతి, సమాధానం, నెమ్మది అనేది మనం పొందుకోగలం. ఈరోజు నుంచి కూడా మీరు మీ యొక్క ప్రవర్తనలో ఒక చిన్న మార్పుని తీసుకుని రండి. మీకున్నటువంటి చెడు అలవాట్లను, మీకున్నటువంటి అపవిత్రమైన మాటలను తగ్గించుకుంటూ దేవుని వైపు మీ దృష్టి మరల్చండి. ఖచ్చితంగా మీరు ఆశీర్వదించబడతారు. అటువంటి మహాకృపని మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ భూలోకంలో మేము బ్రతుకుతున్నాం ప్రభా, కానీ ఎలా బ్రతకాలి, మీకు ఇష్టలుగా ఎలా జీవించాలనే సంగతి చాలామంది బిడ్డలకి తెలియదు నాయన. దాన్ని వారిష్టానుసారంగా వారు జీవిస్తూ నేను జీవిస్తున్నది కరెక్టే అని వారు అనుకుంటున్నారు ప్రభా. అది ఎంత మాత్రమో కాదు నాయన. నీతి న్యాయమును అనుసరించి నడుచుకోమని మీరు మాకు ఆజ్ఞాపించారు. మా ఇష్టానుసారంగా కాదు ప్రభా. తండ్రి, మోసం చేయడమే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రధాన లక్షణం. ఆ మోసం చేయకపోతే మనం బ్రతకలేము అనే అపోహల నుంచి మీ బిడ్డల్ని విడిపించమని ప్రభా, ఎంత కష్టమైనా సరే, ఎంత నష్టమైనా సరే ప్రభా, నీతిగా నిజాయితీగా జీవించి మీ కృపను పొందుకునే ధన్యతని ఇప్పుడు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ శాంతి, మీ సమాధానాలు మాకు అనుగ్రహించండి. మీ పవిత్రమైన సన్నిధిలో మేము గడపాలనైనా, మీ కృపని మేము పొందుకోవాలనైనా, మీ బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ కూడా మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని గనపరుచుకునే ధన్యతని మీ బిడ్డలకు ప్రసాదించండి. దయచేసి మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపముల్ని క్షమించమని, మాకు పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రభా, ఇంకెన్నడూ కూడా పాప జీవితం వైపు చూడకుండా యోసేపు వలె పాపం నుండి పారిపోయే దీనమైన మనసుని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.